మండల్ భైంసా, నిర్ నిర్ జిల్లా నిర్మలు, తిమ్మాపూర్ విలేజ్ అన్న.
విలేజ్.
ఏం లేదన్న, మాకు ఒక పదేళ్ళ నుంచి అన్న మాకు బాగా వీడీసీలు ఇబ్బంది పెడుతున్నారు అన్న. ఫస్ట్కు ఎట్టి పిల్లలు ఇస్తుంటిమి, ఆ ఎట్టి పిల్లల దగ్గరికి వెళ్ళి మూడు నాలుగు పిల్లలు తీసుకొని ఏం చేద్దామని మాకు పైసలు వసూలు చేసుడు చేసిండన్న. పైసలు వసూలుకి వెళ్ళి అంటే నలభై వేలు యాభై వేలు ఇట్లనే అలా భయపడి భయపడి కడతానే ఉంటుంటిమి. ఈ వచ్చే రాబోయే రాబోయే కాలంలో అన్న ఇప్పుడు వచ్చే టైం దాకా అంటే లక్షల మీదకి వచ్చిందన్న. రెండు లక్షలు ఇస్తే ఊళ్ళో ఉండును, లేకపోతే ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళగొట్టేద్దామని అన్న మాకు వీడీసీ పట్టుబట్టేసి అన్న ఇబ్బంది చేసేసింది. ఈరోజు మా గొర్రెల్ని మొత్తం మాకు బయటకు మేయడానికి వెళ్ళనీయకుండా మొత్తం ఇట్లా కట్కర్లో వేద్దామని అన్న ప్లాన్ చేసుకొని పనులు మొత్తం గొర్రె కాడికి వచ్చేస్తున్నారన్న. కాకపోతే మేము ఇప్పుడు మాకు ఎటు తోయని టైంలో మేము భైంసా ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళాలని అనుకుంటున్నామన్న. వెళ్తాం ఇప్పుడు, వెళ్తే మాకు ఎవరైనా ఆదుకునేటోళ్ళు ఉంటే అన్న మన నిర్మల్ కానీ మన భైంసా కానీ మన దగ్గరోళ్ళు కానీ మాకు ఆదుకోవాలని అన్న మేము మనవి చేస్తున్నామన్న. ప్లీజ్ అన్న, దయచేసి తిమ్మాపూర్లో ఒక ఆరుగురు గొల్ల కుర్మలు ఉన్నారు, మన యాదవులు ఉన్నారని కొంచెం మరవకండి అన్న. కొంచెం తెలిసిన మట్టుకైతే కొంచెం మమ్మల్ని ఆదుకోండి అన్న, ప్లీజ్ అన్న.